తర్వాత సోమవారం నాడు అందరు గుర్తులో పెట్టుకొని ఈ కార్యక్రమం ఈ రకంగా మనం రుద్రాభిషేకము, జెండా ఆవిష్కరణ, ఇక్కడ సత్యనారాయణ పూజ, ఆ తర్వాత గురు పూజ, ఇప్పుడు వేదాంత మహాసభ. అంటే ప్రతి దాంట్లో కూడా ఒక అర్థం నిండి నిబిడీకృతమై ఉంటుంది. మనకు తెలియక అది ఈ రకందే కదా. ఇప్పుడు మనకు పెద్దలు సత్యనారాయణ వ్రతం చెప్పి దాంట్లో ఉన్నటువంటి సారాంశాన్ని మనము నిగూఢంగా గ్రహిస్తే ఏంటిదంటే, ప్రథమంలో కష్టాల్లో ఉన్నప్పుడు ఆ పరమాత్మను నమ్ముకుంటే, ఆ విధి విధానంలో మనం నేర్చుకుంటాం, సక్రమంగా మనం నెరవేరిస్తే మన కోరికలు నెరవేరుస్తాయి. అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే, గురువు దగ్గర కావచ్చు, ఎక్కడైనా సరే ఇచ్చిన మాట నిలబెట్టకపోతే ఏం జరుగుతుంది? అట్లా మనం ఏంటంటే ప్రతి దాంట్లో మనం శ్రద్ధ పెట్టి ఆకర్షణీయంగా ఇష్టంతో వినాలి. ఈ మధ్యలో ఎట్లయిపోయిందంటే, ఒక సత్యనారాయణ వ్రతం అక్కడ జరుగుతుంటే, ఒక గురు పూజ ఇక్కడ జరుగుతుంటే మనం అశ్రద్ధ, నిర్లక్ష్యం అనేటటువంటిది మనలో అవుతుంది. ఇటువంటి సోమరితనం మనం పెట్టుకోవద్దు. ఎక్కడ ఏ పూజ జరిగినా, సత్యనారాయణ వ్రతం జరుగుతుంటే ఎందుకు పెట్టుకుంటున్నాం మనము? ఇష్టంతోని పెద్దలను పిలిపించి మనం ఆ కథ వింటుంటాం. అది అక్కడ శ్రద్ధ చేయక పాపం వాళ్ళు చెప్పి చెప్పి, సరేలే వినకపోతే ఏం చేస్తామని వాళ్ళు చెప్పి వాళ్ళతో చెప్పుకుంటూ వాళ్ళు వినకపోవడం వల్ల అది అశ్రద్ధ మనకి దోషం, కానీ దానివల్ల మనకి లేదు. పెట్టుకున్నప్పుడు మనం వచ్చినటువంటి వారు అతిథులమైన అందరూ కూడా దాంట్లో గ్రహించవలసింది ఏంటంటే, మనము ఒక మాట ఇచ్చి ఆ సత్యనారాయణ స్వామిని మొక్కిండు. మొక్కి కళ్యాణం అయిన తర్వాతని, సంతానం అయిన తర్వాతని, ఆర్థికంగా ఎదిగిన తర్వాతని అనుకుంటూ అసలు పరమాత్మ స్వరూపాన్ని మరిచితే ఎటువంటి కష్టాలు జరిగినాయి అంటే, మనం కూడా పెద్దలకు కానీ, గురువులకు కానీ, భక్తులకు కానీ, మన పరమాత్మ దగ్గర ఎక్కడైనా సరే ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే కష్టాలు జరుగుతున్నాయి అనే మాట నీతి అందులో పెట్టి ఉందన్నమాట. తర్వాత